డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం రామచంద్రాపురం మండలం వెల్లసావరం గ్రామంలో జరిగిన ఇసుక దోపిడీ తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదని మంత్రి సుభాష్ పై లేనిపోని ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకోమని నియోజకవర్గంలో కార్యకర్తలు హెచ్చరించారు. ఈరోజు వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ తాను చేసిన వ్యాఖ్యలు అర్ధరహితమైన నిజం తెలుసుకోకుండా మాట్లాడటం అవివేకమని మంత్రి వాసంశెట్టి సుభాష్ కు సూర్యప్రకాష్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ద్రాక్షారామ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని పోలీసు వారు దర్యాప్తు చేసి ఇలాంటి వారినైనా కఠినంగా శిక్షించాలని మంత్రి చెప్పారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సమావేశానికి నియోజకవర్గంలోని టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అత్యద్భుతమైన విజయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా సాధించాయి. కానీ రామచంద్రపురం నియోజకవర్గం వచ్చేటప్పటికి ఎవరో ఊహించిన విజయాన్ని శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు సాధించారు. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలు మీకు తెలిసినవే పూర్వం నుంచి. కుల ప్రాతిపదిక మీద జరిగే రాజకీయాల్లో శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు అన్ని వర్గాలను కలుపుకుని ఏదైతే కుల వర్గ కులాలని పవన్ కళ్యాణ్ గారు చూసిన మేరకు మేము దహించి వేస్తామని చెప్పారో ఆ విధంగా ఇరవై ఏడు వేల మెజారిటీ వచ్చింది ఎవరికే? శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి. ఇప్పుడు వచ్చి రామచంద్రపురం నియోజకవర్గం ఎప్పుడు అలా జరగలేదు. అంటే సుభాష్ గారు సుమారు ఒక లక్ష మంది ప్రజల్ని దగ్గర తీసుకున్నారు. వాళ్ళలో ఎవరైనా చిన్న తప్పు చేస్తే మిగతా పూర్వం ఏం చేసేవారు? ఓన్లీ నాయకులే ఈ మంత్రుల దగ్గర లేకపోతే ఎమ్మెల్యేల దగ్గర ఉండేవారు. కానీ సుభాష్ గారు అలా చేస్తలేదు. ముక్కు ముఖం తెలియలేకపోయినా తనకు ఓటేసారని ఒకే ఒక్క భావనతో వాళ్ళందరినీ దగ్గరికి తీసుకుని వాళ్ళు ఏమడిగినా హెల్ప్ చేస్తున్నారు. ఆ హెల్ప్ను కొంతమంది సానుభూతి పరులు అవ్వచ్చు, లేదా అవకాశవాదులు అవ్వచ్చు. వాళ్ళు ఏమైనా ఇలాంటి ఇసుక దోపిడీలో ప్రమేయం కనుక ఉంటే మేము తెలుగుదేశం పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున సమగ్ర విచారణ జరపాలని ఈ విధ ఇక్కడ ఈ ప్రజ ఎవరో ప్రజలు మరియు ఎందుకంటే పత్రికల వారు కూడా ప్రజలకి ఒక కొమ్మలాంటి వాళ్ళు, మీ ముఖంగానే మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇది బడుగు బలహీన వర్గాలకు చెందిన ఆస్తి, ఇదంతా గవర్నమెంట్ వారి ఆస్తి. ఇది ఎవరి కోసం ఇచ్చారండి? ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఇమ్మని ఇసుకని ఇచ్చారు. అటువంటి ఇసుకను దొంగలించిన వారు ఎవరైనా మేమైతే క్షమించాం. అదేవిధంగా మేము ఉమ్మడి పార్టీ తరఫున కూడా దీన్ని గట్టిగా సమగ్ర విచారణ జరపాలని మంత్రి గారు కూడా మేము మళ్ళీ ఒక వినతి పత్రం ఇస్తాం. ఇందులో పెద్దలు చెప్పారు, ఇందులో గవర్నమెంట్ అధికారుల పాత్ర కూడా ఉందని, దాని మీద కూడా మేము సమగ్ర విచారణ జరిపిస్తాం. ఎందుకంటే ఇది రాజకీయంగా ఈ ఇసుక అనేది వైఎస్ఆర్ పార్టీకి నిరంతర ప్రక్రియ. ఇసుకను అమ్ముకోవడం, తెచ్చుకోవడం వాళ్ళు చేసే పని. కానీ ఇందులో ఇందాక గౌరవ ప్రతిపక్ష నాయకులు సూర్యప్రకాష్ గారు అన్నారు, రామచంద్రపురం పేరు వింటేనే మాకు బాధ అనిపిస్తుందండి. గత నెలలో ఏటిగట్టు సమస్య ఒకటి, లేదా గంజాయి సమస్య ఒకటి, ఇప్పుడు ఇసుక సమస్య అన్నారు. మరి ఎన్నాటికి కారణం ఎవరు? మొన్నటి వరకు మీతో ఉన్న వాళ్ళే కదా, మీ మనుషులే కదా, ఇప్పుడు కూడా మీతోనే ఉన్నారు కదా. సుభాష్ గారు ఎక్కడి నుంచి వచ్చారు? అమలాపురం నుంచి వచ్చారు. ఆయన వచ్చి మూడు నెలలే అయింది. కానీ పట్టణం కట్టింది ప్రజలు. ఈ ప్రజల్లో మీ మనుషుల్ని మా దగ్గర కోర్టుల కింద పంపిన వాళ్ళే మీరు, పంపించి ఈ పని చేయిస్తుందే మీరు. కానీ మా అదృష్టం ఏంటంటే ఇందులోనే ఎక్కడ మా నాయకుడికి సంబంధం లేదు. అదే ఇదే ఇసుక నిజంగా మా నాయకుడికి సంబంధించి, మా నాయకుడి కనుక సంబంధించిన వ్యక్తులు అమ్ముంటే ఇప్పటికి మీరే ఆధారాలతో పెడతారు. ఏ ఆధారం లేక ఇందాక ఇగో మా అన్నగారు చెప్పినట్టు ఇదిగో ఈ వ్యక్తులు మన సార్వత్రిక ఎన్నికలు మీతో తిరిగిన వ్యక్తులే, ఇప్పుడు కూడా ఏ వన్ ఏ టూల కింద ఉన్న వాళ్ళు కూడా మీ పార్టీ వాళ్ళే. ఏ త్రీ ఏ ఫోర్ని ఎవరినైనా పెట్టుంటే పోలీసు వారిని కూడా మేము అడుగుతాం, మా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరికైనా ఉంటే మాత్రం మేము వదలమని కూడా సుభాష్ గారు కూడా ఆదేశించారు, ఎవరిని వదలొద్దని. అదేవిధంగా నెక్స్ట్ ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఇంకా బాధ ఏముందిరా అంటే అతి చిన్న వయసులో మంత్రి అయ్యారు ఈయన ఒక సామాజిక వర్గంలో. మా వ్యక్తిగత ఒపీనియన్ ఏంట్రా అనిపిస్తుందంటే ఇక్కడ ఉద్దండులు ఉన్నారు మనకి, మాజీ నాయకులు అవనే ప్రస్తుతం నాయకులు అవనే. ఈ వాసంశెట్టి సుభాష్ గారు తనకి జేబీలో ఎంత ఉంటే అంతా తీసి ప్రజలకు ఇచ్చేస్తుంటే ఇది చూడలేక ఏదో విధంగా సుభాష్ గారిని పదిహేను రోజులకో ఇరవై రోజులకో టార్గెట్ చేసి ఆయన్ని అప్రదిష్ట పాలు చేసి ఆయన ఇంకా కించపరుద్దామని ప్రయత్నిస్తున్నారు. కానీ మా ఉమ్మడి కార్యకర్తలు తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ కార్యకర్తలు ఉన్నంతకాలం వాసంశెట్టి సుభాష్ గారి మీద ఏక కూడా వాళ్ళనివ్వం. ఆయన జోలికి ఎవరు వచ్చినా కూడా ఇలా పత్రికాముఖంగా చట్టపరంగానే చర్యలు తీసుకుంటామని, మరియు ముఖ్యంగా స్వచ్ఛమైన రామచంద్రపురాన్ని పాడు చేయొద్దండి దయచేసి. ఎందుకంటే రామచంద్రపురంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి మంత్రి గారికి ప్రతిరోజు సర్వే నిర్వహిస్తున్నారు. నిజంగా కనుక మా మంత్రి గారే తప్పు చేస్తుంటే ఇప్పటి చంద్రబాబు నాయుడు గారు చాలా చర్యలు తీసుకుంటారు. దానికి ఇంటెలిజెన్స్ అనేది ఒక వ్యవస్థ ఉంది. కావున మేము రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల్ని కోరేది ఏమనగా ఇటువంటి దుష్ట శక్తుల్ని ఖండించవలసిన బాధ్యత కూడా ప్రజలపై ఉన్నది. ముఖ్యంగా మా ఉమ్మడి కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఏదైతే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేశారని ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు అంటున్నారో మీరు బహిరంగంగా సవాలుగా విస్తున్నాం. మీరు ఎప్పుడైనా డిబేట్ ఏర్పాటు చేయండి, లేదా గత గడిచిన ఐదు సంవత్సరాల కోసం మీరు డిబేట్ ఏర్పాటు చేసినా మేము వస్తాం, మేము ఈ ఛాలెంజ్ని స్వీకరిస్తాం. జై హింద్.
మీరు చెప్పండి సార్, అది అవసరం లేదండి.
అది అవసరం లేదు, మీరు కరెక్ట్గా.
మాట్లాడండి.
రామచంద్రపురం నియోజకవర్గం, నేను తెలుగుదేశం పార్టీ స్టేటు రాష్ట్ర బీసీసీఎల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ పెంకే సాంబశివరావు అన్న పేరుంది. మాకు రామచంద్రపురం నియోజకవర్గంలో వెల్లసావరంలో రాత్రి ఇసుక డంపు ఇసుక డంపింగ్ జరిగిందని మన పేపర్లోని, తర్వాత మన సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, అందరూ కలిసి ఇచ్చారు. ఈ దీ ఈ ధర్మలో ఏమైందంటే అండి, నిన్న మళ్ళీ పొద్దుట ఈవేళ మన సూర్యప్రకాష్ గారు ఇదంతా తెలుగుదేశం కార్యకర్తలే ఈవేళ చేశారు అని వారు ఆరోపించారు. కానీ అంటే మా తెలుగుదేశం కార్యకర్తలు ఎట్టి పరిస్థితుల్లోని తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలు ఎట్టి పరిస్థితుల్లోని ఏ విధమైన అక్రమాలు చేయడానికి ఎప్పుడూ చెయ్యరు. అసలనే ఈ సంస్కృతి మీకు వైఎస్ఆర్సీపీ నుంచే వచ్చింది. ఆ జనమే ఈవేళ ఆ అలవాటుతోటే చేశారు తప్ప మేము ఎప్పుడూ ఐదు సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో మేము కష్టపడి పనిచేసి రేపు ఇవాళ వాసంశెట్టి సుభాష్ గారిని మేము అత్యధిక మెజార్టీతోటి తెలుగుదేశం జనసేనలతో మేము మేము నెగ్గించుకున్నాం తప్ప ఎట్టి పరిస్థితి ఇలాంటి దారి దారి దోపిడీలు దొంగలు చేసుకుని న్యాయబద్ధంగా మేము పనిచేసుకోవాలనే ఉద్దేశంలో ఉన్నాం తప్ప ఇలా ఇటువంటి ఇటువంటి దారుణమైన అర్ధరాత్రులు ఈ పేద ప్రజల ఇసుక ఇసుక దొంగలించేయడం అనేది అది మీ సంస్కృతే. అంతకుముందు మీరు తయారు చేసిన వాళ్ళే చేశారు తప్ప, అంతకుముందు వైఎస్ఆర్ ప్రభుత్వంలో అంతకుముందు మినిస్టర్ గారు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, వీళ్ళందరూ కట్టి వాళ్ళ దగ్గర తయారయ్యే ఆ అలవాటు మర్చిపోలేక వాళ్ళు చేశారు తప్ప మా తెలుగుదేశం పార్టీకి ఏ విధమైన సంబంధం లేదు, జనసేన పార్టీకి ఏ విధమైన సంబంధం. అలాగే వాసంశెట్టి సుభాష్ గారు కూడా ఇదే డిఈ గారు జేఈ గారు కూడా మా ఆఫీస్కి వస్తారు, తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వస్తే స్వయంగా మేమంతా కూడా చెప్పాము. ఎందుకంటే మీరు ఆ ఆ దోషులు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కేసు పెట్టేసుకోండి, ఎట్టి పరిస్థితుల్లోని మేము దా మాకు ఏ విధమైన సంబంధం లేదు, మా మినిస్టర్ గారికి ఏం సంబంధం లేదు, మీరు కేసు పెట్టేసుకోమని చెప్పిన మీదటే ఆ డిఈ గారు జేఈ గారు పెట్టుకున్నారు తప్ప, అదే మాకు ఏదైనా మా కార్యకర్తలు అయ్యి ఉంటే మేము ఆ కేసు పెట్టనివ్వకుండా వేరే విధంగా మాఫీ చేసుకోవడానికి ట్రై చేద్దాం, అలాగేం చేయలేదు. అలాగే మన సుభాష్ గారు కూడా ఫోన్ చేసి అందరూ కూడా మన ప్రెస్ మీట్ కూడా ఇచ్చాం. మేము ఎట్టి పరిస్థితుల్లోనే ఆ దోషులను ఎవరైనా చట్టపరంగా మీరు తీసుకోవాల్సిన చర్యలన్నీ మీరన్నా మీరంతా తీసుకోండి, మా కార్యకర్తలు ఏం కాదు. ఒకవేళ ఇన్ కేసు ఎవరన్నా వాళ్ళు కూడా ఎవరో కూడా మా దగ్గర ఉన్న వాళ్ళ వాళ్ళంతా కూడా మా తెలుగుదేశం కార్యకర్తలు కాదు, వాళ్ళకి సభ్యత్వాలు లేవు. అలాగే మేము ఏ మీటింగులు పెట్టినా కూడా మా దగ్గరికి వచ్చే మనుషులు కూడా కాదు. ఎందుకంటే మేము అంతకుముందు మా మండల ప్రెసిడెంట్లు మా రా రామపురం రూరల్ మండలం మండల ప్రెసిడెంట్ మీటింగ్లో మేము మీటింగ్లు పెడతా ఉంటాం. ఎప్పుడు కూడా ఈ జనమందరూ కూడా ఈ పేపర్లో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళు కానీ మా తెలుగుదేశం కార్యకర్తలు కాదు. అలాగే ఎందుకంటే ఈ వాసంశెట్టి సుభాష్ గారు అతి తక్కువ టైంలో వచ్చేసి అత్యధిక మెజార్టీతోటి గెలుపొంది ఈ అందరికీ ఈ సేవాభావంతో ఆయన ఆయన సేవాభావంతో అందరినీ చేయడంతో ఆయన చూసి ఓరలేక ఈవేళ మా మీద అపనిందలు చేస్తున్నారు. ఏ పని చేసినా సరే మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు తప్ప అధికారంలో ఉన్నాం కాబట్టి. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళందరూ తయారు చేసిన వాళ్ళందరినీ కూడా వాళ్ళే తయారు చేశారు. వాళ్ళు ఈవేళ మా మీదకి పంపిస్తున్నారు అంతే తప్ప అంతకన్నా ఏమీ లేదు. కాబట్టి దీని మీద చట్ట మీద చట్టపరమైన చర్యలన్నీ కూడా మా మినిస్టర్ గారు తీసుకోమని చెప్పారు. దాంట్లో మా ప్రమేయం లేదని మా తెలుగుదేశం తరపు కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఎవరో కూడా మచ్చలేని వాళ్ళే అందరూ మేము అందరూ కూడా. ఎవరైనా ఉన్నారంటే దొంగ దారి దోపిడి దొంగలు, ఈ దొంగలు ఇసుక దొంగలు అవ్వచ్చు, ఇంకో దొంగలు అవ్వచ్చు, బ్రాందీ షాప్ దొంగలు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ నుంచి వచ్చిన మనుషులే తప్ప వాళ్ళు తయారు చేసిన వాళ్ళే తప్ప మా తెలుగుదేశం జనసేన టీడీపీ బీజేపీ నుంచి ఎవరూ కూడా లేరని మేము ఈ సభాముఖంగా మీ అందరికీ పత్రికాముఖంగా మేము తెలియతున్నాం. అలాగే ఇప్పుడు ఈ ఈ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా చట్టపరంగా చట్టం దాని పని దాన్ని చేసుకుంటూ పోతుంది. దానికి ఏ విధమైన మేము యాజ్ ఏ మినిస్టర్గా మా పవర్స్ ఏమి ఉపయోగించి మేమేం ఆపం. అందు గురించి మీరు చట్టపరమైన చర్యలు తీసుకోమని మేము కూడా ప్రభుత్వం వారిని కోరుతున్నామండి.
ఎన్డీఏ ప్రభుత్వంలో అలాంటి తప్పుడు వ్యక్తులు ఎవరు?
మన వెల్లసావరం నందు ఈ యొక్క శాండ్ డంపింగ్ యార్డ్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఈ విలేకరుల సమావేశానికి వచ్చేసినటువంటి టీడీపీ అధినాయకులకు, పెద్దలకు, పాత్రికా మిత్రులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న మిత్ పేపర్ల ద్వారా కానీ పోలీసు వారి ద్వారా కానీ ఒక ప్రకటన అయితే వెలువడింది. ఆ వెలువడిన ప్రకారం కొంతమంది వ్యక్తులు ఎవరో ఇక్కడి నుంచి ఇసుక దొంగలించారని కంప్లైంట్ ఇవ్వడం, దాని మీద ఈరోజు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి పిల్లి సూర్యప్రకాష్ అనే వ్యక్తి ఇక్కడ ఇదే ప్రదేశంలో మరి ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి, ఈ ప్రెస్ మీట్లో ప్రత్యేకించి మన యొక్క మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారిని టార్గెట్ చేసి మాట్లాడడం జరిగింది. అసలు రౌడీ షీటర్లు అని చెప్పేసి చెప్తున్నాను. అసలు ఈరోజు ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గంలో రౌడీ షీటర్లు ఉన్నా, దొంగలు ఉన్నా, ఎవరున్నప్పటికి కూడా ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది మీ తండ్రి గారైనటువంటి సుభాష్ చంద్రబోస్ గారి దగ్గరే తయారైంది. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ గారితో ఉంటున్నటువంటి వ్యక్తులు ఆనాడు సుభాష్ చంద్రబోస్తోనూ, ఆ తర్వాత వేణుగోపాలకృష్ణ దగ్గరికి వెళ్తే వాళ్ళు దొంగలని చెప్పారు. అదేవిధంగా మళ్ళీ అదే వ్యక్తులు మీ దగ్గరకు వస్తే మీరు మళ్ళీ మంచోళ్ళుగా చిత్రీకరించారు. అదే వ్యక్తులు మరలా సుభాష్ గారి దగ్గరకు వస్తే మరి దొంగలు, రౌడీలు, రౌడీ షీటర్లు అని చెప్తున్నారు. అసలు మీ దగ్గరే ఉన్నారు విజిలెన్స్ అధికారులని, దాడి దోపిడీ దాడులు చేసేవాళ్ళు అందరూ కూడా మీ దగ్గర ఉన్నారు. ఈరోజు అవన్నీ కాదు, కానీ అసలు ఈ సూర్యప్రకాష్ అనే వ్యక్తే రెండు వేల ఐదు నుంచి తొమ్మిది మధ్యలో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి ఎంతోమంది దగ్గర డబ్బులు సేకరించిన వ్యక్తి. ఆ రోజు ఈయన కొడుకు భవిష్యత్తు ఎక్కడ పాడైపోద్దో అనే ఉద్దేశంతో ఆ మహాతల్లి ఈ సూర్యప్రకాష్ గారి తల్లి మీద వేసుకుని కేసు కట్టించుకోవడం కూడా జరిగింది. ఆ కేసులో బెయిల్ పెట్టించిన వాళ్ళు మేమే. ఆ కేసుని పూర్తిగా కూడా ఉండి ఆ అన్ని ఏర్పాట్లు చేసింది మేమే. నువ్వు ఓక్ట్రీలో ఉండి మీ తండ్రి గారు ఎవరి దగ్గర అయితే నువ్వు డబ్బులు తీసుకున్నావో ఆ డబ్బులు ఇమ్మీడియట్లీ తేల్చకపోతే నేనే నీ మీద కంప్లైంట్ ఇస్తానని చెప్పిన రోజు నువ్వు మర్చిపోయావా? ఆ రోజు నువ్వు ఓక్ట్రీలో ఉండి మీ అక్కగారైనటువంటి మీ అక్కగారికి ఉన్నటువంటి కాకినాడలో ఉన్నటువంటి అపార్ట్మెంట్ కానీ, మీ తల్లిగారికి ఉన్నటువంటి బంగారం కానీ ప్రతిదీ కూడా అమ్మేసి నువ్వు ఆ రోజు ప్రతి ఒక్కరికి కూడా మరి ఆ బాకీలు సెటిల్ చేసిన విషయం నువ్వు మర్చిపోతే మర్చిపోయి ఉండొచ్చు, కానీ మాకు గుర్తున్నాయి. ఎందుకంటే అవన్నీ దగ్గరుండి చక్కబెట్టిన వాళ్ళు మేమే. ఈరోజు ఇదే విషయం, ఇదే శాండ్ విషయంలో తప్పప్పుల తర్వాత చూసుకుందాం. మీరు అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ ఇసుక యథేచ్ఛగా మరి తరలించిపోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మీ కూడా ఉన్న వ్యక్తులే ఆ ఇసుకని తరలించిపోవడానికి సుభాష్ గారి దగ్గర అటు ఇటు ఉన్నటువంటి ఏదో ఒకరిద్దరిని కలుపుకుని ఆ ఇసుకని తరలించే ప్రయత్నంలో భాగంగా మరి మీరు మరి సుభాష్ గారే సుభాష్ గారు అనుచరులే ఈ యొక్క దొంగతనం జరుగుతుందని చెప్పి చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. మీ కూడా తిరిగినటువంటి ఈరోజు ఈరోజు కాండ్రేగల సాయి ఈ వ్యక్తి ఎవరు?
కాండ్రేకల సాయి.
ఈ కాండ్రేగుల సాయి అనే వ్యక్తి ఎవరు కూడా తిరిగారు. అదేవిధంగా సాయి మణి మణికంఠ అనే వ్యక్తి సాయి మణికంఠ అనే వ్యక్తి మొన్నటిదాకా మీతో లేదా? ఇలాగా ఈ రోజు నాడు కట్టా బండి ఎవరు మీరు ఆలోచన చేస్తే ఇక్కడ తెలుగుదేశానికి ఎంతవరకు పాత్ర ఉందనేది మీరు గుర్తించగలరు. మీరు దొంగలు, మీరు వైఎస్ఆర్సీపీలో ఉండగా మీరు ఎంత యథేచ్ఛగా ఇసుకను తరలించారో మా అందరికీ తెలుసు. మీకు వచ్చినటువంటి అతి తక్కువ సమయంలో మీకు ఇన్ఛార్జ్గా ప్రకటించిన తర్వాత ఇక్కడున్న శాండ్ అంతా వేల కొలది టన్ను వేల టన్నులు ఉన్న శాండ్ని తరలించిపోయింది మీ ఆధ్వర్యంలోనే. మీరే దొంగలు, మీరు దొంగలయ్యుండి ఈ యొక్క సుభాష్ గారు ఎంతోమంది లేని వారిని ఆదరిస్తూ లేని వారికి సహాయ ఆర్థిక సహాయాలు చేస్తున్నటువంటి వ్యక్తిని మీరు మరి చూడలేక జీర్ణించుకోలేక నిందలు వేయడం సమంజసం కాదు. ఎందుకంటే అతి తక్కువ టైంలో ఒక నెల రోజుల్లోనే ఆయన ఇక్కడికి రావడం, ఎమ్మెల్యేగా గెలవడం, మంత్రి అవడం మీరు మీ పార్టీ వారు జీర్ణించుకోలేక ఆయన మీద నిందలేస్తున్నారు. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఒకవేళ ఏదైనా సరే చేసినటువంటి ఆరోపణలు నిజంగా ఉంటుంటే దేనికైనా మేము సిద్ధం. మేము ఆ డిబేట్ పెట్టడానికి వస్తే కనుక మీరు సమయం చెప్పినా ప్లేస్ చెప్పినా మేము రెడీగా ఉన్నాం. ఏది ఏ నిందనేసినా సరే మీరు ఖచ్చితంగా నిరూపించగలిగే నింద ఏదైనా అయితే ఉంటే కనుక రండి, మేము కూడా రెడీగా ఉన్నాం. ఆరోపణలు చేసే ముందు ఖచ్చితమైన ఆరోపణలు చేయడం అనేది తెలుసుకోండి. మీ వల్ల ఏమీ కాదు, మీరు ఏమీ చేయలేరు. మీరు ఒక్క కేసు కూడా పెట్టించుకోలేదంటే కేవలం మీరు ఇంట్లో కూర్చుంటారు కాబట్టి మీ మీద కేసులు ఉండవు. సుభాష్ గారు ఇంట్లో కూర్చో రోడ్డు మీద కూర్చుంటారు కాబట్టి ఆయన మీద కేసులు ఉంటాయి. కేసులు ఉండాలంటే ప్రజల యొక్క సమస్యలు వచ్చినప్పుడు ఎదుర్కొని ఎదురుకు వచ్చినప్పుడు కేసులు ఉంటాయి. అది గుర్తుంచుకొని ఎప్పటికైనా సరే మీరు తెలుసుకుని మీ వైఎస్ఆర్సీపీ దొంగల్ని కాపాడుకుంటారో, రోడ్డు మీద పెడతారో, పోలీస్ స్టేషన్కి అప్పచెప్తారో ఆలోచించుకోవాల్సిందిగా కోరుతూ, ఇదే విధంగా ఈ యొక్క దొంగలని ఎవరైతే తేలిందో ఆ దొంగల్ని ఒకవేళ టీడీపీ వ్యక్తులు అయితే కనుక సుభాష్ గారు ఎవరిని ఉపేక్షించం, ఖచ్చితంగా వాళ్ళందరి మీద కేసులు పెట్టండి, అరెస్ట్ చేయండి అని చెప్పేసి ఇమీడియట్లీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మరి కొంతమంది వ్యక్తుల మీద ఎఫ్ఐఆర్ వేయడం కూడా జరిగింది. ఈరోజు ఈ యొక్క దొంగతనం, ఈ ఇసుక దొంగతనం ఏదైతే ఉందో అది ఎన్ని రోజుల నుంచి జరుగుతుందో అది అందరికీ కూడా తెలుసు. ఇంకా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇక్కడ హౌసింగ్ డియ్యి అతను ఇసుక తరలించుకుపోవడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి కొంత వ్యక్తులతో ఇసుక తరలించుకుపోవడమే కాకుండా ఐరన్ కూడా అమ్ముకున్నాడు. పద్దెనిమిది టన్నుల ఐరన్ గంగవరం నుంచి రామచంద్రపురం ద్రాక్షారామ గొడవ గొడవ నుంచి సిమెంటు, ఇసుక, కంకర కంకర లేదు ఐరన్ మొత్తం కూడా దోచుకోవడం జరిగింది. దీని మీద కూడా మరి పోలీసు వారు ఖచ్చితంగా ఎంక్వైరీ చేయవలసిందిగా కోరుతూ, ఈ సుభాష్ చంద్రబోస్ తనయుడు సూర్యప్రకాష్ దొంగలకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్గా ఉన్నటువంటి మీది అడ్డా, మీరు దొంగలు తయారు చేశారు. ఆ దొంగలే ఎక్కడికి వచ్చినా చేస్తారు కాబట్టి ముందు ఆ దొంగల నుంచి మీరు తప్పించుకోవాల్సిందే కోరుతూ.